ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒరిస్సాలోని బల్దా caves కి వచ్చానండి. మీకు కనిపిస్తున్నాయి కదా బ్యాక్ సైడ్ చూడండి వ్యూ. నేను ఇప్పుడు ప్రజెంట్ బల్దాలో ఉన్నాను. ఈ బల్దా ఒరిస్సా రాష్ట్రంలోని కోరాపుట్ డిస్ట్రిక్ట్లో ఉంది. నా బ్యాక్ సైడ్ చూడండి పొగమంచు ఎంతో ఎలా ఉందో. అక్కడ ఒక Lake ఉంటుంది. ఆ Lake చాలా బాగుంటుంది, మీకు చూపిస్తాను ఒకసారి. ఈ balda caves దగ్గర కొంతమంది టూరిస్టులు ఉన్నారండి.
ముందుగా వాళ్ళ అభిప్రాయం తీసుకోండి. తీసు దానికి.
చూడండి, ఇది ఒక కొండ అండి. ఈ కొండ మీద ఎలా ఫ్లాట్గా ఉంది ఇదంతా. అలానే ఈ కొండ మీద ఒక Lake ఉందండి. దీన్ని బల్దా Lake అని పిలుస్తారు. Lake దగ్గరికి వెళ్దాం ఒకసారి, మీకు దగ్గర నుండి మొత్తం చూపిస్తాను ఎలా ఉంటుందో. వావ్, కనుచూపు మేర మొత్తం పొగమంచు కమ్మేసి ఉందండి. అలానే ఇప్పుడు ఇక్కడ వర్షం పడుతుంది విపరీతంగా. ఈ Lake ఇలా ఇదో ఇలాగ రౌండ్ సర్కిల్ ఆ చివరి వరకు ఉంది Lake. ఈ ప్రాంతంలో ఉండే గిరిజనులు ఈ ఇక్కడికి వచ్చి కొన్ని పూజలు చేస్తారండి. ఇక్కడ కొన్ని గుహలు కూడా ఉన్నాయి, నాగేశ్వరి కేవ్ అనేసి చాలా, అవన్నీ మీకు ఈరోజు చూపిస్తాను. ఇదో ఈ ఇలా Lake చుట్టూ మన రౌండ్ కొట్టచ్చు, కానీ నేను ఇప్పుడు వెళ్ళాలనుకోవట్లేదు. ఇటువైపు వెళ్దామండి, ఇటు ఏమున్నాయో ఒకసారి చూద్దాం. చాలామంది టూరిస్టులు వచ్చి వాళ్ళు సెల్ఫీలు అవన్నీ తీసుకుంటున్నారు. చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడ ఇండియన్ ఫ్లాగ్ ఉందండి ఈ కొండ మీద. ఒకసారి దగ్గరికి వెళ్దాం. పొగమంచు వల్ల మనకి ఈ లొకేషన్ అనేది అంత క్లియర్గా కనిపించట్లేదు. వర్షం పొగమంచు లేనప్పుడైతే చాలా బాగా కనిపిస్తుంది ఈ బల్దా కేవ్ వ్యూ. ఇది చాలా పెద్ద కొండ అండి. రోడ్డు సర్వీసు అసలు ఏం బాగోలేదు ఈ కొండపైకి రావడానికి. ఎలానో బైక్ మీద నానా అగసాట్లు పడి వచ్చాను. ఆల్రెడీ మూడు సార్లు స్కిడ్ అయిపోయాను బండి మీద. ఎలానో పై వరకు రాగలిగాను. అదో ఇండియన్ ఫ్లాగ్, ఫ్లాగ్ మొత్తం చిరిగిపోయింది. ఎంత బాగుందంటే ఈ అసలు ఇది సెప్టెంబర్ నెల అండి, అంతే చలికాలం ఏం కాదు, కానీ ఇక్కడ విపరీతమైన చలి వేస్తుంది, అలానే విపరీతమైన పొగమంచు. మన ఇండియన్ ఫ్లాగ్కి ఒక సెల్యూట్. చూడండి ఎలా ఉందో మన ఇండియన్ ఫ్లాగ్. ఇటువైపు ఒకసారి వెళ్దాం, ఇటు ఏమున్నాయో. కొండ అంచులోకి వచ్చాను. ఈ కిందే ఈ కింద ఎక్కడో నాగేశ్వరి caves అని ఉంటాయండి. ఒక గుహలు ఉంటాయి, అందులో నాగదేవత విగ్రహాలు అన్నీ ఉంటాయి. The route కూడా ఉంది, ఇదిగో దారి ఉంది కదా, ఆ లోపలికి అలా వెళ్ళాలి. మీకు తర్వాత చూపిస్తాను.
భారత్ జై హింద్. మన ఇండియన్ ఫ్లాగ్కి ఒక లైక్ వేసుకోండి. ఎవరు పెట్టారో కానీ ఒక మంచి లొకేషన్లో పెట్టారు ఇండియన్ ఫ్లాగ్. ప్రజెంటు నేను బల్దా caves కి వచ్చానండి. మీరు చూడండి, ఇదే బల్దా కేవ్. టాప్లో చూడండి వ్యూ ఎలా ఉందో. సెంటర్లో ఒక ఓల్ ఉంది, చూడటానికి చాలా బాగుంది. ఇదంతా కూడా బల్దా కేవ్ అండి. ఈ ప్రాంతంలో గిరిజనులు నాగదేవతలను పూజిస్తారండి. అక్కడ నాగదేవత విగ్రహాలు ఉంటాయి, మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడే చెప్పులు విడిచేసి ఒకసారి వెళ్దాం. ఈ ప్రాంతంలో కొంచెం జారుగా ఉంది. లైట్ వేసుకుని గుహ లోపలికి వచ్చామండి. ఈ గుహ లోపల నాగదేవత మూర్తి విగ్రహాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో గిరిజనులు పూజలు చేస్తారు. చూడండి, నాగప్రతిమలు, అలానే గిరిజన గిరిజనులు పూజించే దేవతామూర్తులు. మనకి గాడ్ పేరు ఏమిటో తెలియదు. లోపల ఇంకా కేవ్ ఉందండి, కానీ మనం వెళ్ళకూడదు. వాళ్ళ ఆచారాన్ని మనం గౌరవించాలి. లోపల ఏముంటాయో మనకి తెలియదు. అది అదంతా కేవే, ఇంకా చాలా లోపలికి వెళ్ళొచ్చు. నేను ఇక్కడతో ముగిస్తున్నాను. చూడండి, ఈ విగ్రహాన్ని దగ్గర దగ్గర నుండి చూపిస్తాను. ఈ కేవ్ను నాగేశ్వరి కేవ్ అని పిలుస్తారండి. ఇక్కడ ఎప్పుడు పూజలు జరుగుతూనే ఉంటాయి. అలానే ఇటు కూడా కేవ్ ఉంది. బయట నుండే చూపిస్తున్నాను, నేను లోపలికి అయితే వెళ్ళను. చూడండి. ఓకే, ఓకేనండి, చూశారు కదండి కేవు. ఈ ప్రాంతంలో గిరిజనులు ప్రతి సంవత్సరం డేట్ తెలియదు, ఫలానా రోజు ఒక రోజు ఫెస్టివల్ చేస్తారంట. ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతంలో పెద్ద జాతర జరుగుద్దంట.
ఓకే, మీకు ఈ కేవ్ నచ్చింది అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ ప్రాంతానికి రావాలంటే డైరెక్ట్ వైజాగ్ నుండి అరకు రావాలి. అరకు నుండి బల్దా అనే విలేజ్కి రావాలి. ఆ బల్దా విలేజ్ నుండి ఫోర్ కేఎమ్స్ డిస్టెన్స్లో ఈ caves ఉంటాయి. చూడండి ఎంత బాగుందో.